Praise Lord. మన శరీరానికి అన్నిటికన్నా అవసరమైనది ఏంటంటే నీరు. నీరు లేకుండా మనం జీవించగలమా? జీవించలేం. అలాగే మన ఆత్మకి అన్నిటికన్నా అవసరమైంది ఏమిటంటే దేవుడు. దేవుడు మనకి ఆత్మకి తోడుగా లేకపోతే మన ఆత్మ జీవించలేదు. పరిశుద్ధ గ్రంథములోని మనం చూసినప్పుడు అరవై మూడవ కీర్తన మొదటి చరణంలో మనం చూస్తే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుతును. ఈ దినాన్న మనము దేనిని వెతుకుతున్నాం? వేకువనే ముందుగా ఏం వెతుకుతున్నాం? దేనికోసం ఆశపడుతున్నాం? దేనికోసం మనం దాహం కలిగి ఉన్నాం? అంటే ఆతృత పడుతున్నాం. దావీదు అంటున్నాడు ఏంటంటే, నా దేవుడవు నీవే, నేను నిన్నే నేను వేకువనే ముందుగా నేను నిన్ను వెతుకుతాను అని చెప్పి దావీదు రాస్తున్నాడు. ఒకవేళ ఇప్పటి వరకు దేని వైపు పరిగెడుతున్న? డబ్బు కోసమా, సంపదన కోసమా, గుర్తింపు కోసమా, ఈ లోకంలో ఏదో వైభవాలు సంపాదించడం కోసమో పరిగెడుతున్నారేమో. ఇది నాడు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, దేవా నా దేవుడు నీవే అని చెప్పి ఆయనను మనం వెతుకుదామండి, ఆయన కోసం ఆశపడదాము. దేవుడు ఎల్లప్పుడూ మనకు సహాయం చేయడానికి ఆయనతో సన్నిహితంగా జీవించినట్లయితే నూతనమైన ఆశీర్వాదాల్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.